హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి only fancy designer wear sarees చూపించడం కోసం మీ ముందుకి సంక్రాంతి శుభాకాంక్షలతో మీ ముందుకి కొత్త ఐటెంతో చూపించబోతున్నాను. మా అడ్రస్ వచ్చేసరికి సూర్యలంక రోడ్, స్టేట్ బ్యాంక్ పక్కన, near Bapatla,
Okay, so shop name కూడా ఒకసారి చెప్పండి మేడం కొత్తగా చూసేవారికి.
Sri వరలక్ష్మి సిల్క్స్ madam.
Okay, so beautiful collection ఉంటుందండి వీరి దగ్గర వచ్చేసరికి. ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అలాగే తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారు. సో ఇవాళ అయితే మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నటువంటి కలెక్షన్తో వచ్చేసామన్నమాట. సో ఏంటి మేడం ఫస్ట్ కలెక్షన్ ఏంటి?
ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి ఓన్లీ ఫ్యాన్సీ వేర్ మేడం. ఏదన్నా చిన్న చిన్న అకేషన్స్కి కానీ పెట్టుబడికి కానీ ఓన్లీ హోల్సేల్ కాస్ట్తో మీకు మేము రీజన్గా సింగిల్ పీస్ అయినా కొరియర్ ఇవ్వగలుగుతాం.
ఓకే, సో ఫ్యాన్సీ వేర్గా ఉన్నటువంటి శారీస్ అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నారండి. ఇది బ్రాసో బార్డర్ వస్తుందండి.
Brasso border madam, Bentex border, Kalamkari డిజైన్తో వస్తుంది.
ఓకే
బైలు ఆర్గంజా మేడం ఇది.
ఓకే, బైలో ఆర్గంజా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ కూడా ఉంటుంది మేడం. ఈ క్యాట్లాగ్ పీసెస్ వస్తాయి, ఏ డిజైన్కి ఆ డిజైనే ఉంటాయి మేడం.
ఓకే
క్యాట్లాగ్ కూడా చాలా డిజైనర్గా ఉంటాయి మేడం.
ఓకే, డిజిటల్ ప్రింట్తో ఉన్నటువంటి శారీస్ అనేది ప్రతి శారీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. అంటే ఈ డిజైన్ ఈ శారీకి రాదు, లేకపోతే ఈ డిజైన్తో ఉన్నటువంటి కలర్ ఆప్షన్ కూడా ఉండదు అనమాట.
చాలా కలర్ ఆప్షన్, ఏ డిజైన్కి ఆ డిజైనే మేడం.
డిజైనర్ వేర్గా ఉంటుంది మనకు.
క్లాత్ ఫ్యాబ్రిక్ మొత్తం ఒకటే ఉంటుంది, కాకపోతే డిజైన్ మటుకి మారుతూ ఉంటుంది మనకి.
ఓకే Okay, nice.
Catalogue pieces madam, ఏ డిజైన్కి ఆ డిజైన్కే వస్తుంది మనకి.
ఎలా అండి ప్రైస్ ఎలా ఇది?
దీని కాస్ట్ వచ్చేసరికి 850 రూపీస్ మేడం.
850 రూపీస్ ఉంటుంది. ఓకే, సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ శారీ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే చాలా హోల్సేల్ ప్రైస్ అనేది ఉండింది. అండ్ ఇవన్నీ కూడా మనకు క్యాటలాగ్ పీసెస్ వస్తాయండి.
ఏ డిజైన్కి ఆ డిజైన్ మనం కంపారిజన్ చేసుకుంటే సేమ్ డిజైన్ అయితే ఎక్కడా ఉండదు మేడం మనకి.
సో మనం కట్టుకున్న చీర ఇంకెవరికి ఉండదన్నమాట, అలా ఉంటుందన్నమాట శారీస్ కలెక్షన్ వచ్చేసరికి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా మీరు చూసినట్లయితే కాంబినేషన్స్ మనకు అన్ని కూడా పేస్టల్ కలర్ షేడ్స్ అనేది ఎక్కువగా ఉన్నాయండి. అండ్ బార్డర్ పార్ట్లో వచ్చేసరికి ఈ విధంగా మనకు zari border, silver zari border అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి, విత్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. అండ్ అలాగే మనకు జరీ బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. కలర్స్ అయితే మాత్రం మంచి పేస్టల్ కలర్స్ అండ్ అలాగే మనకు అఫీషియల్ కలర్స్ అనేది ఉన్నాయండి. సో వర్కింగ్ ఉమెన్స్ కి ఏంటంటే డైలీ వేర్ గా కట్టుకునే దానికి చాలా అఫీషియల్ గా ఉంటాయండి ఈ శారీస్. That price కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ మనకు 850 రూపీస్ మాత్రమే ఉంటుంది.
50 రూపీస్ మేడం.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. సో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ కి చక్కగా మీరు స్క్రీన్ షాట్ ని పంపించి ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి. ఇదేమొస్తుంది మేడం?
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి Kalamkari madam, digital print,
digital print Kalamkari saris.
soft silk వస్తుంది మేడం.
ఓకే, ఫ్యాబ్రిక్ ఏమో సాఫ్ట్ సిల్క్ వస్తుందండి, విత్ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
సాఫ్ట్ సిల్క్ ఓన్లీ చిన్న కడ్డీ బోర్డర్ వస్తుంది మేడం దీనికి.
ఆహా, ఓకే, అంటే జరీ బోర్డర్ అనేది స్మాల్ బోర్డర్ వస్తుందండి మిడిల్ పార్ట్ అంతా కూడా.
మొత్తం శారీ మొత్తం Digital print.
Okay, so emboss బుటీస్ కూడా ఉన్నాయండి మనకు మిడిల్ పార్ట్ లో.
శారీలో మొత్తము చిన్న వీవింగ్, జరీ వీవింగ్తో
జరీ వీవింగ్ తో బుటీస్ వచ్చాయి, మీరు చూడొచ్చు ఈ విధంగా అన్నమాట. సో కలర్ అయితే మాత్రం మంచి పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. అండ్ ఈ శారీకి పళ్ళు పార్ట్ ఇదా మేడం, లైన్స్ పళ్ళు వస్తుంది.
లైన్స్ పళ్ళు ప్యాటర్న్.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి కలంకారీ బ్లౌజ్ అనేది మనకు డిజైనర్ వేర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఎలా అండి ఇది ప్రైస్ ఎలా?
దీని కాస్ట్ వచ్చేసరికి 899 మేడం.
899 రూపీస్. ఓకే, ప్రైస్ కూడా మీరు
అంటే కొంచెం ఆఫీస్ వేర్కి కానీ, ఏదన్నా కొంచెం అకేషన్ పర్పస్ కానీ,
సెమీ పార్టీ వేర్గా అట్లా బాగుంటుంది.
జాబ్ హోల్డర్స్కి చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి మేడం ఇవి వచ్చేసరికి.
అండ్ ప్రైస్ కూడా మనకు మంచి తక్కువ కాస్ట్లో వచ్చేసాయండి. అండ్ నిజంగా కాస్ట్ అయితే మాత్రం మీరు కంపేర్ చేసుకోవచ్చు బయట ఉన్నటువంటి శారీస్కి వీరి దగ్గర శారీస్కి కలెక్షన్ అనేది మీరు చూడొచ్చు. అండ్ చక్కగా మనకు సాఫ్టీ పట్టు అనేది వస్తుందండి. అండ్ అలాగే మనకు ఇలా మనకు బుటీస్ అనేది కూడా మిడిల్ పార్ట్లో వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎంబోస్ బుటీస్ వస్తాయి. అండ్ డిజిటల్ ప్రింట్ కూడా మనకు చాలా క్వాలిటీగా ఉన్నటువంటి డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ వీటిలో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ చాలా బాగుంటుంది. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. నైస్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. ఇది మెహందీ గ్రీన్ ఆ టైప్ లో వచ్చిందండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ కూడా మీరు చూడొచ్చు, పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది మనకు మస్టర్డ్ ఎల్లో టైప్ లో అండి, లహరియా ప్యాటర్న్ లాగా మనకు డిజైన్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం.
పెసర గ్రీన్ మేడం.
పెసర గ్రీన్ అండి, పెసర పచ్చ కాంబినేషన్ వస్తుంది. ఇది లీఫీ గ్రీనే కదా మేడం?
లీఫీ గ్రీన్కి బోర్డర్ కూడా కొంచెం కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఈ కాంబినేషన్ అనేది మనకి ఎప్పుడు కూడా ఎక్కడ దొరకదు.
కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. అందులోనూ ఇలాంటి పట్టు జరీతో వచ్చిన శారీస్లో అయితే మాత్రం చాలా కష్టమైన కాంబినేషన్ అన్నమాట. సో శారీ కూడా మనకు మరీ ట్రాన్స్పరెంట్ గా ఎక్కడా కూడా లేదండి. అండ్ అలాగే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సో
శారీలో మొత్తం రుద్రాక్ష డిజైన్, ఫ్లవర్ డిజైన్ అల్లే సిల్వరు కాపర్ షేడింగ్తో వస్తుంది మేడం.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే అండి మీరు చూడొచ్చు చాలా సాఫ్ట్ గా ఉందండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. That price కూడా మీరు చూసినట్టయితే మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉండింది.
నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి ఇది సపోటా షేడ్ అంటాం కదా, ఆ కలర్కి బ్లూ కలర్ బోర్డర్ వస్తుంది madam.
ఓకే, blue colour border, sky blue.
ఈ కలర్ Combination కూడా రేర్గా వస్తుంది మేడం.
ఓకే, నైస్ అండి. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది నిజంగా, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. That price కూడా onion pink Super ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
Lux గ్రీన్కి onion pink next colour.
సో ఏంటంటే ప్రతిసారి ఓపెన్ చేస్తే అద్దరిపోతుందండి నిజంగా, అంత బాగున్నాయి కలర్స్ మనకు.
మీకు అన్ని శారీస్ ఓపెన్ చేయటం మనకి కుదరదు కాబట్టి మీకు వీడియో కాల్ ఏదన్నా ప్రొవైడ్ చేస్తే మేము శారీ అయినా ఓపెన్ చేసి శారీ చూపించగలుగుతాం.
వీడియో ఒకటి ఓపెన్ ఆహా! చూపిస్తారు. ఓకే. ఫైన్ అండి. చక్కగా మీరు చూడొచ్చు. వీటిలో ఏదన్నా శారీ మీకు డీటెయిల్‌గా ఒకసారి చూడాలి, మరలా చూడాలి, పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అలా అనుకున్నట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ ఫ్లవర్ బంచెస్ కూడా చూసారు కదా, చక్కగా ఒక 3D art ఎట్లా అయితే ఉంటుందో అలాంటి టైప్లో ఉన్నటువంటి డిజైన్తో పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనేది వచ్చాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ అండి. ఏమొస్తుంది మేడం ఇది?
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి Mayurika cotton madam.
Mayurika cotton.
Cotton.
Okay.
ఈ Cotton వచ్చేసరికి మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది మేడం. కొన్ని శారీస్ చిన్న చిన్న బాల్ డిజైన్ అల్లే, చిన్న జరీ బోర్డర్ అల్లే వస్తుంది మేడం శారీ మొత్తం.
Okay. ఓకే.
క్లాత్ చాలా సాఫ్ట్, లైట్ వెయిట్ ఉంటుంది.
ఆహా!
కొంచెం లెనిన్ ఫ్యాబ్రిక్ లాగా మనకి లెనిన్ ఫీల్డ్ వస్తుంది మనకి.
ఆహా! లెనిన్ ఫీల్ వస్తుంది మనకు. ఓకే. నైస్ అండి. సో ఏం Cotton అన్నారు మేడం ఇది?
Mayurika cotton
Mayurika cotton. Okay. Like మనకు ఒక మంచి Cotton శారీని వేర్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి. బట్ చూసేందుకేమో ఒక ఫ్యాన్సీ శారీలా ఉంది.
ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది.
బట్ అలా ఫీల్ అయితే అలా లేదు. కంప్లీట్ మనకు ఒక linen cotton sari, madam చెప్పినట్లుగా ఒక లెనిన్ Cotton శారీ ఫీల్ ఎలా అయితే ఒక మంచి స్మూత్ ఫీల్ అనేది ఉంటుందో అలాంటి ఫీల్ అనేది ఉంది.
linen
బట్ చూసేందుకైతే ఎవరు అనుకోరు, ఒక డిజిటల్ ప్రింట్ ఏదో సాఫ్ట్ పట్టు ఆ టైప్ అనుకుంటారు అనమాట.
అలా ఏముండ అందుకోసమనే మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
ఓకే. సో ఓకే, మనకు సెల్ఫ్ బ్లౌజ్ అనేది డిజైన్ వేరుగా ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మేడం, సెల్ఫ్ బ్లౌజ్.
చక్కగా మనకు జరీ బోర్డర్ అనేది కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పాటు ఇలా మనకు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా?
దీని కాస్ట్ వచ్చేసరికి 750 madam, 750 rupees.
750 rupees only. Okay, that price కూడా మీరు చూసినట్లయితే చాలా కంఫర్ట్ గా ఉన్నటువంటి ప్రైస్ అండి. అండ్ వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. సో మీకు సేమ్ డిజైన్ లో కలర్స్ అట్లా మేడం, సింగిల్సే ఉంటాయా ఇవి కూడా?
అంటే డిజైన్స్ సేమ్ సేమ్ ఉంటాయి మేడం, కలర్స్ మట్టుకి మారుతూ ఉంటాయి.
కలర్స్ మారు. ఓకే అండి. సో మీకు అదే డిజైన్ లో కలర్స్ కావాలన్నా ఓకే
ఏ డిజైన్కి ఆ డిజైనే, క్లాత్ మట్టి ఫ్యాబ్రిక్ మొత్తం సేమ్ ఉంటుంది.
సేమ్ వస్తుంది. ఓకే, వాటిలో కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి నచ్చిన శారీ మీద మార్క్ చేయండి. మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ని పంపించి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
దీంట్లో అన్ని డార్క్ షేడ్సే వస్తాయి మేడం.
ఓకే, డార్క్ ప్యాటర్న్స్ ఉంటాయి ఎక్కువ. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. నిజంగా దూరం నుంచి చూస్తే శారీ కట్టుకున్నప్పుడు ఎవరైనా ఒక మంచి డిజిటల్ ప్రింట్ శారీ, సాఫ్టీ పట్టు అట్లా అనుకుంటారు. బట్ ఆ ఫీల్ మనకే తెలుస్తుంది అనమాట, ఎంత లైట్ వెయిట్ గా ఉంది అండ్ ఎంత కంఫర్ట్ గా ఉంది ఫీల్ అనేది, Cotton ఫీల్ అనేది ఎంత చక్కగా ఉంది అనేది, హాయిగా ఉంది అనేది తెలుస్తుంది.
సేమ్ దాంట్లోనే ఇది ఒక ప్రింట్ వస్తుంది మేడం, డిజిటల్ ప్రింట్ అల్లే మనకి శారీ మొత్తము.
ఓకే.
మొత్తం ఈ డిజైన్ వెరైటీగా వస్తుంది మనకి, బాక్స్ డిజైన్ అల్లే కలర్.
ఓకే, నైస్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మీకు. అండ్ ఇలాంటివి ఏంటంటే చూసే కన్నా కూడా కట్టుకుంటే బాగుంటాయి ఇంకా. అండ్ ఇది మనకు బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది మేడం,
సేమ్ కాస్టా madam?
Same cost madam.
Same cost ఉంటుంది.
దీంట్లోనే సేమ్ మేడం.
ఓకే, సో చూసారు కదా, ఈ కలెక్షన్లో నచ్చిన సారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి జార్జెట్స్ మేడం.
ఓకే
జార్జెట్స్లో కూడా లైట్ వెయిట్ ఉంటాయి, సాఫ్ట్ మొత్తం షిఫాన్ జార్జెట్స్. దీనిలో శారీ మొత్తము సిల్వర్ లైన్స్ వస్తాయి మనకి శారీలో. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది, డిజిటల్ లైన్స్ అలా వస్తాయి.
ఓకే, మనకు డిజిటల్ లైన్స్ ఆ టైప్లో అనమాట. ఓకే, సో జార్జెట్ వస్తుంది, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం జార్జెట్ అనేది వస్తుంది.
దీని జార్జెట్లో కూడా జరీ మేడం, సాఫ్ట్ ఉంటుంది మనకి.
ఓకే,
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది వీటికి వచ్చేసరికి మనకి.
ఆహా,
శారీ మొత్తము ఫ్లవర్ డిజైన్ వస్తుంది మేడం మనకి,
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకు ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందండి.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది,
పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి మనకు. అండ్ బ్లౌజ్ అయితే ఇలా మనకు కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ కలర్ వస్తుంది మేడం బ్లౌజ్ వచ్చేసరికి మనకి.
ఓకే, సో ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ అనేది వస్తుంది. ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా?
దీని కాస్ట్ వచ్చేసరికి 500 రూపీస్ మేడం.
500 రూపీస్ ఉంటుంది. ఓకే, వీటిల్లో కూడా
దీనిలో ఏ పీస్ అయినా 500 రూపీస్ వస్తుంది madam.
Okay all mixing collection అనేది ఇచ్చారండి. ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఓన్లీ 500 రూపీస్ ఉంటుంది. ఇలా మనకు లైన్స్ ఫ్యాబ్రిక్ అయితే మీరు మూమెంట్ చూడొచ్చండి. అసలు చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనేది ఉంది. అండ్ ఇది కూడా మీరు చూసినట్లయితే ఇలా మనకు లేస్ వర్క్ అనేది వచ్చిందనమాట. అండ్ వీటిలో మీకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్స్. ఇది మనకు స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి. మరొక కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు లహరియా ప్యాటర్న్ టైప్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. ఇది బెంటెక్స్ బార్డర్ టైప్ వచ్చిందండి. ఇది బాతిక్ డిజైన్తో ఉండింది శారీ. ఇది కూడా బాతిక్ డిజైన్. ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది.
బ్రాసో వీవింగ్తో వస్తుంది.
బ్రాసో వీవింగ్ వస్తుంది. అండ్ చక్కగా మనకు సేమ్ డిజైన్లోనే మరొక కలర్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే మీరు చూడొచ్చు, డైలీ వేర్ పర్పస్కి కానీ, పెట్టుబడులకు కానీ, అండ్ రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్.
మీకు ఏదన్నా ఇంట్లో ఓన్గా పర్చేస్ చేసుకోవాలన్నా కూడా చాలా కాస్ట్ రీజన్గా ఉంటుంది మేడం మీకు.
అవును, నిజంగా క్లాత్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ ఉందండి. సో ఈ కలెక్షన్లో ఏంటంటే మీకు 1-2 అట్లా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇవేంటంటే ఎక్కువ శాతం ఏంటంటే మిక్సింగ్గా ఇచ్చేసారు మీకు కలెక్షన్. ప్రైస్ కూడా మీకు తగ్గించి ఇస్తున్నారండి, మంచి డిస్కౌంట్లో ఇస్తున్నారు. ఓన్లీ 500 రూపీస్. ఎనీ సారీ మీకు 500 రూపీస్ మాత్రమే ఉంటుంది, 500 ఉంటుంది.
ఏ శారీ అయినా 500 రూపీస్కి మేడం.
సో ఆఫర్ మిస్ చేసుకోవద్దు. సారీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఫీల్ చాలా బాగుందండి. మంచి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఈ కలెక్షన్లో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి,
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి chiffon georgette madam.
Chiffon georgette.
Chiffon georgette చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఆహా,
వీటికల్లా మనకి బ్లౌజే హైలైట్ అవుతుంది మేడం.
ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మనం కట్టుకున్నా కూడా చాలా యూజ్ఫుల్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కట్టుకున్న ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఈజీగా క్యారీ చేసేయచ్చు. ఓకే, సో బ్లౌజ్ ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి. సో అది హైలైట్. మేడం చెప్పినట్లుగా ఇలా మనకు డిజైనర్ బ్లౌజ్తో ప్యారప్ అయిందనమాట. అలవ శారీ హైలైట్ అవుతుంది.
దీనికి బ్లౌజే హైలైట్ మేడం.
నిజంగా చాలా బాగుంది. విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయి పళ్ళు పాటుకు వచ్చేసరికి. ఓకే, ఎలా అండి దీని కాస్ట్ ఎలా ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసరికి 650 మేడం.
650 రూపీస్ ఉంటుంది. ఓకే, ఓన్లీ 650 రూపీస్ ఉంటుందండి. వీటిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. వన్ బై వన్ మీకు చూపిస్తున్నాను చూడండి. సో నచ్చిన శారీని ఏంటంటే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ బాపట్లకి దగ్గరగా ఉంటే మాత్రం ఒకసారి షాప్ని విజిట్ చేయండి.
దీనిలో వచ్చేసరికి నెక్స్ట్ కలర్ మేడం.
Next colour.
దీనిలో నెక్స్ట్ కలర్ మేడం.
ఓకే, so బ్లౌజెస్ చాలా హైలైట్గా ఉన్నాయండి.
వీటిలో బ్లౌజులే మనం మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా 1000 రూపీస్ పడుతుంది. కానీ బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం. సాఫ్ట్ మీరు చూసి బ్లౌజ్ కొంచెం నీట్గా లేదు అని
యాక్చువల్గా మనకు ఎలా ఉందంటే ఒక టస్సరు ఫీల్ అలా అనిపిస్తుంది, కానే కాదండి.
కానీ చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం.
ఫీల్ చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్ గా ఉందో నిజంగా, అసలు స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుందండి. అండ్ వర్క్ కూడా మీరు చూసినట్టయితే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఇలా మనకు థ్రెడ్ వర్క్ వస్తుంది. అలవ సారీ అంతా కూడా ఇలా మనకు షైనీ క్లాత్ అనేది వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. బ్లౌజెస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి.
దీనిలో 3 colours madam.
3 colours. Okay, so ఈ ప్యాటర్న్ లో మనకు 3 కలర్స్ ఆప్షన్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ మనకు 650 rupees ఉంటుంది.
650 rupees madam.
అండ్ నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాం.
సేమ్ దీంట్లోనే ప్యూర్ సిల్క్ ప్రింట్ కలంకారీ వస్తాయి మేడం.
ఓకే,
ఏంటంటే బ్లౌజ్ వచ్చేసరికి ఓన్లీ కాంట్రాస్ట్ వస్తాయి మేడం.
అంటే బోర్డర్ పార్ట్ లో ఉన్న కలర్ బ్లౌజ్ వస్తుందా అండి?
బ్లౌజ్ వస్తుంది మేడం మనకి.
ఓకే,
గ్రీన్ కలర్ ప్లెయిన్ blouse వస్తుంది మేడం. చిన్న వీవింగ్తో గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి బ్లౌజ్.
ఆహా, ఓకే. సో మనకి ఈ విధంగా స్మాల్ బుటీస్ టైప్ లో ప్రింట్ వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
అండ్ దీంట్లోనే నెక్స్ట్ కలర్ మేడం.
ఆహా,
క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం. చాలా సాఫ్ట్ ప్యూర్ సిల్క్ ప్రింట్స్ అల్లే చాలా లైట్ వెయిట్ ఉంటుంది మనకి. ఇవి ఏ శారీకి ఆ శారీయే మేడం. కలర్ కాంబినేషన్ కానీ బోర్డర్స్ కానీ.
డిజైనర్ వేర్గా ఏ సారీకి ఆ సారీ హైలైట్గా ఉండిందండి. సో మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That price కూడా మీకు ఏంటంటే హోల్సేల్ కలెక్షన్.
ఇదేం ఓపెన్ పిక్లో ఇంకో కలర్ మేడం ఇది.
ఓకే, ఓపెన్ చేసిన శారీలో మరొక కలర్ అన్నమాట. సో చూసారు కదండి, ఈ కలెక్షన్లో మీకు నచ్చిన శారీస్ని చక్కగా సెలెక్ట్ చేసుకోండి. ఎలా అంటే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీకు నచ్చిన శారీని పంపించి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఐటమ్ వచ్చేసరికి బ్రాసో మేడం.
బ్రాసో.
బ్రాసోలోనే శారీ మొత్తం వీవింగ్తో వస్తుంది మేడం. ఇది మొత్తం క్యాట్లాగ్ డిజైను.
ఓకే, ఆహా, సో మీరు చూడొచ్చండి, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు క్యాట్లాగ్ చూడొచ్చు.
క్యాట్లాగ్ కూడా
అండ్ ఇదంతా కూడా మనకు వీవింగ్ వస్తుందా మేడం?
వీవింగే మేడం. శారీలో మొత్తం ఇదంతా వీవింగే, మనకి పోయేది కానీ ఎక్కడ ఏముండదు.
ఓకే, కంప్లీట్ వాషబుల్ వస్తుంది.
మొత్తం సెల్ఫ్ వీవింగ్ శారీ కూడా, complete washable.
Okay okay okay. So colours కూడా వీటిలో లైట్ కలర్స్ ఉన్నాయండి.
Only light colours madam.
Okay,
Blouse ఇది
ఆహా, బ్లౌజ్ సెల్ఫ్లోనే మనకు డిజైన్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది, బుటీ వస్తుంది.
మ్యాంగో డిజైన్ అల్లే బుటీ వస్తుంది.
ఓకే, అండ్ పళ్ళు పార్ట్ కూడా ఈ విధంగా వస్తుందండి.
పళ్ళు పార్ట్ గ్రాండ్ పళ్ళు పార్ట్,
ఓకే, నైస్. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. పెసర కొంచెం డార్క్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఎలా అండి కాస్ట్ ఎలా?
దీని కాస్ట్ వచ్చేసరికి 850 madam.
850 rupees. Okay, that cost కూడా మీరు చూసినట్లయితే చాలా చాలా ఫ్రెండ్లీగా ఉన్నటువంటి కాస్ట్ అని చెప్పుకోవచ్చు. లైట్ వెయిట్ ఉందండి. లైక్ మనకు ఒక కోటా శారీస్, Cotton కోటా శారీస్ ఎంత లైట్ వెయిట్గా ఉంటాయి అలా మనకు బ్రాసు అంటేనే ఐడియా ఉంది, సో ఎంత లైట్ వెయిట్గా ఉంటుంది అని. సో వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా మంచి మంచి లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో మీకు నచ్చిన శారీని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
దీనిలో డబల్ కావాలన్నా కలర్ డబల్ ఇస్తాం మేడం.
ఓకే, డబుల్స్ కావాలన్నా కూడా. ఓకే, మరొక బ్యూటిఫుల్,
సేమ్ దీంట్లోనే కోటి contrast colour madam.
ఇప్పటి వరకు సెల్ఫ్ చూసాం కదా, కాంట్రాస్ట్ కూడా ఉంటాయి. Okay, nice. Rama green colour combination వచ్చిందండి.
And only cream colour combination madam. ఇది మటుకి
ఓకే, నైస్, చాలా బాగుంది. అఫీషియల్గా ఉంటుంది కలర్ అయితే మాత్రం. ఓన్లీ ఇవి శారీ పర్పస్కి కాదండి, కస్టమైజేషన్ కూడా చేస్తున్నారు. మీరు పెద్ద పెద్ద బొటిక్స్ అలాంటి వాటిల్లో చూస్తే కస్టమైజేషన్ చేస్తున్నారు డ్రెస్సెస్ లాగా, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అలాంటి వాటికి కూడా బాగుంటాయి.
దీనికి ఏదన్నా మనకు డిజైనర్ వేర్ వేసుకునే అలవాటు ఏదన్నా ఉంటే వేసుకుంటే మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి మేడం.
బ్లౌజ్ అలా మా బ్లౌజ్ని మనం ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది.
బ్లౌజ్ అలా పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి.
సో చూసారు కదా, ఈ కలెక్షన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి డిజిటల్ కలంకారీ మేడం.
ఓకే,
ఈ వచ్చేసరికి ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి.
ఆహా,
జార్జెట్లోనే మనకి మొత్తము floral prints
okay, flower designing అనేది చక్కగా డిజిటల్ ప్రింట్ అనేది చాలా బాగుందండి. జార్జెట్ అండి?
Georgette madam,
Okay, fabric georgette వస్తుంది. ఇలా మనకు డబుల్ షేడెడ్ టైప్ లో ఉంది శారీ అయితే మాత్రం.
చాలా సాఫ్ట్ ఉంటాయి మేడం. దీని బ్లౌజ్ వచ్చేసరికి కలంకారీ బ్లౌజ్ మేడం, చిన్న ఫ్లవర్ డిజైన్తో వస్తుంది,
ఓకే, ఫ్లవర్ బంచెస్ అనేది చాలా స్మాల్ రోజ్ బంచెస్ ఇలా వచ్చిందండి. సెల్ఫే వస్తుంది కానీ డిఫరెంట్ గా ఉంది బ్లౌజ్ కూడా.
డిఫరెంట్గా వస్తాయి మేడం,
సో ఏదన్నా మీరు కొంచెం ప్లెయిన్ లేకపోతే డిజైనర్ బ్లౌజ్ ని అలా ప్యారప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
చేసుకోవచ్చు. కానీ ఈ బ్లౌజ్ అనేది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం.
అవును, నిజంగా దీనికి ఇది చాలా బాగుంటుంది.
వీటికి వచ్చేసరికి బాగుంటుంది. కాకపోతే దీన్ని మనం బోటిక్ లాగా డిజైనింగ్ చేసుకుంటే కొంచెం
ఓకే, బోట్ నెక్ అలా పెట్టించేసుకొని బ్యాక్ సైడ్ ఏదైనా పాట్ నెక్ అట్లాంటివి పెట్టించుకొని చేస్తే బాగుంటుంది.
చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి మేడం వీటికి.
ఓకే
బెల్ హ్యాండ్స్ లాగా అవి ఏంటంటే కొంచెం మనకి డిజైనర్గా ఉంటాయి.
ఓకే, ఎలా అండి కాస్ట్ ఇది?
వీటిలో వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి 750 మేడం.
750 రూపీస్. ఓకే, సో వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మూమెంట్ అర్థమవుతుంది కదా మీకు, ఎంత సాఫ్ట్గా ఉంది అని చెప్పేసి మూమెంట్ అర్థమవుతుంది కదా. సో వీటిలో అయితే మాత్రం మంచి పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయండి. సో వీటిల్లో మీకు నచ్చిన శారీని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఈ శారీస్ క్వాలిటీ అయితే మాత్రం హెవీ జార్జెట్ వస్తుందండి, చాలా స్మూత్ ఫినిష్ అనేది ఉండింది. సో కలర్ ఆప్షన్స్ కూడా మంచి కలర్స్ అనేది ఉన్నాయి. సో చూసారు కదా, ఈ వీడియోలో మీరు చూసిన శారీస్లో ఏదైనా శారీ మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.